శ్రీమన్మహాభారతము 577వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 54, 55వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధృతరాష్ట్రుడు దుర్యోధనునికి ఈ రకంగా నచ్చ చెబుతూ ఉన్నాడు. ఓ దుర్యోధన, ఇతరుల యొక్క ధనాన్ని అపేక్షించటం అనేటటువంటిది అనార్య లక్షణం. తనకు ఉన్నదానితోనే తృప్తి పడుతూ తన ధర్మాన్ని ఆచరించేటటువంటి వాడు సుఖంగా వృద్ధిలోనికి వస్తాడు. ఇతరుల సంపదను పొందడానికి ప్రయత్నించకపోవటం, తాను చేయవలసినటువంటి పనుల యందు నిరంతర ప్రయత్నశీలుడై ఉండటం, తనకు లభించిన దానిని రక్షించుకోవటం, ఇవి వైభవానికి లక్షణాలు. ఇక విపత్తిషు అవ్యధో దక్ష నిత్యం ఉత్థానవాన్నరః అప్రమత్తో వినీతాత్మా నిత్యం భద్రాణి పశ్యతి. ఆపదలలో కృంగిపోనివాడు, నిత్యము ప్రయత్నశీలుడైన వాడు, పొరపాట్లు చేయనివాడు, వినయము కలవాడు, ఇతడే ఈ లక్షణాలు ఉన్నటువంటి వాడే ఎల్లప్పుడూ శుభాలను పొందగలుగుతాడు. ఓ దుర్యోధన, పాండుపుత్రులు నీకు బాహువుల వంటివారు. ఆ బాహువులను నరికి వేసుకోకు. సోదరుల సంపదను ఆశించి మిత్రద్రోహము చేయకు దుర్యోధన. పాండుపుత్రులను ద్వేషించకు. సోదరులైనటువంటి వారి సంపద అంతా నీది కూడా కదా. మిత్రద్రోహం అనేటటువంటిది చాలా అధర్మము సుమా. నీ తాతలు వారికి తాతలే కదా. ఓ భరతశ్రేష్ఠ దుర్యోధన, అంతర్వేద్యాం దదత్విత్తం కామాన్ అనుభవన్ ప్రియాన్ క్రీడన్ స్త్రీభిః నిరాంతకః ప్రశామ్య భరతర్షభ.
ఓ దుర్యోధన, యజ్ఞాలలో ధనాన్ని దానము చెయ్యి, ఇష్టమైనటువంటి కోరికలను అనుభవించు, హాయిగా క్రీడించు, ఇట్లా ఉంటూ ప్రశాంతముగా ఉండు అని ధృతరాష్ట్రుడు దుర్యోధనునికి చెప్పగానే దుర్యోధనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, స్వయముగా ప్రజ్ఞ లేకుండా కేవలము ఒకరు చెప్పినటువంటి దాని మీదనే ఆధారపడినటువంటి వాడు ఎట్లాంటి వాడంటే, గరిటె పప్పు రుచిని గ్రహించలేనట్టుగా ఇక వాడు శాస్త్రార్థములను ఏనాటికి తెలుసుకోలేడు. స్వయముగా ప్రజ్ఞ లేనటువంటి వాడు ఓడతో కట్టినటువంటి ఓడ వంటి వాడవు నువ్వు. అంటే విదురుని బుద్ధిని ఆశ్రయించినటువంటి వాడవు, నీకంటూ స్వయముగా ప్రజ్ఞ లేదు. నన్ను అట్లాంటి వాడివైనటువంటి నువ్వు మోహములో పడవేస్తున్నావు. స్వీయ ప్రయోజనములో నీకు శ్రద్ధ లేదా? లేక నువ్వు నన్ను ద్వేషిస్తున్నావా? ఓ తండ్రి, దళానికి ముందు నడిచేటటువంటి వాడు ఇతరుల బుద్ధిని అనుసరిస్తే తాను వెళ్ళవలసినటువంటి మార్గమేమిటో తెలియనటువంటి వాడవుతాడు, మూఢుడైపోతాడు. ఇక అతని వెనక వెళ్ళేటటువంటి వారు సరి అయినటువంటి దారిని ఎట్లా అనుసరించగలుగుతారు? ఓ రాజా, నువ్వు పెద్దలను సేవించినటువంటి వాడివి, జితేంద్రియుడవు. అయినా సరే మమ్మల్ని మా పనులు చేయకుండా ఆపేస్తున్నావు, మోహ పెడుతున్నావు అంటూ దుర్యోధనుడు ధృతరాష్ట్రునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.